సంఘటిత రంగంలో అంటే ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో పనిచేసే ఉద్యోగులకు వారి పదవీ విరమణ అనంతరం జీవితం సాఫీగా సాగేందుకు ప్రతి నెల అందే పెన్షన్ సౌకర్యం ఉంటుంది. కానీ అసంఘటిత రంగంలో ఉన్న ఉద్యోగులకు, కార్మికులకు ఇటువంటి పెన్షన్ సౌకర్యం ఏమీ ఉండదు. డబ్బు సంపాదించే వయస్సు దాటిపోయి పదవీ విరమణ చేసిన అనంతరం జీవితం సాఫీగా సాగడానికి స్థిరమైన ఆదాయ వనరులు అవసరం. అందువలన ప్రతి నెలా నిర్దిష్ట మొత్తంలో పెన్షన్ పొందేందుకు వారు వయస్సులో ఉండి సంపాదిస్తున్నప్పుడే వ్యక్తిగతంగా ఒక మంచి పెన్షన్ పథకములో చేరాలి. ఇటువంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన Atal Pension Yojana ఒక చక్కని పథకం అని చెప్పవచ్చు. అసంఘటిత రంగంలో పనిచేసే ఉద్యోగులు అంటే విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లు, community coordinators, HR supporting staff, MS accountants వంటి మండల సమాఖ్య సిబ్బంది, అంగన్వాడీ వర్కర్లు, ఉపాధి హామీ క్షేత్ర సహాయకులు, ఉపాధి హామీ సిబ్బంది, ఇన్సూరెన్స్ కాల్ సెంటర్ సిబ్బంది, భవన నిర్మాణ కార్మికులు వంటి ఎంతో మందికి ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం 2015 సంవత్సరం నుండి Atal Pension Yojana పథకాన్ని అమలు చేస్తోంది. ఈ Atal Pension Yojana పథకంపై SERP సిబ్బందికి అవగాహన కలగచేయటానికి సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులు Protean సంస్థ ద్వారా శిక్షణ అందచేస్తున్నాయి. Atal Pension Yojana పథకంలో చేరిన వారు వారు నెల నెలా కట్టిన పెట్టుబడి మొత్తాలకు అనుగుణంగా వారికి 60 సంవత్సరములు దాటిన తరువాత నెలలవారీ పింఛను అందుకుంటారు. Atal Pension Yojana పథకంలో చేరటానికి ఎవరు అర్హులో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకంలో చేరాలంటే మీ వయస్సు 18 నుండి 40 సంవత్సరాల వయస్సు ఉండాలి. ఈ పెన్షన్ పథకంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి తప్పనిసరిగా పోస్టాఫీస్లో గాని లేదా ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంక్లో పొదుపు ఖాతా కలిగి ఉండాలి. వారి బ్యాంక్ పొదుపు ఖాతాకు ఆధార్ నంబర్ను అనుసంధానం చేయాలి. అలాగే మొబైల్ నంబర్ను కలిగి ఉండడం తప్పనిసరి. 40 సంవత్సరాల వయస్సు నిండిన వారికి ఈ పథకంలో చేరటానికి అవకాశం లేదు. నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి వచ్చేవారు, ఆదాయపు పన్ను చెల్లింపు పరిధిలోకి వచ్చేవారికి ఈ Atal Pension Yojana పథకంలో చేరటానికి అర్హత లేదు. అటల్ పెన్షన్ యోజనలో కంట్రిబ్యూట్ చేయాలనుకునేవారు వారి పొదుపు ఖాతా ఉన్న బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ శాఖను సంప్రదించవచ్చు. Atal Pension Yojana దరఖాస్తు పూరించిన తరువాత దానికి 2 ఫోటోలు, ఆధార్ కార్డ్ జతచేసి బ్యాంక్ మేనేజర్ లేదా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు అందచేయాలి. ఖాతాదారుల బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీసు పొదుపు ఖాతా నుండి చందాదారు సూచించిన విధంగా ప్రతి నెలా కానీ 3 మాసాలకు గాని, అర్ధ సంవత్సరానికి గాని ఆటోమాటిక్గా చందాను బదలాయిస్తారు. అటల్ పెన్షన్ యోజనలో చెల్లించాల్సిన మొత్తం వారి వయస్సును బట్టి మారుతూ ఉంటుంది. Atal Pension Yojana సభ్యులు వారు నెల నెలా కట్టిన చందాను బట్టి 60 ఏళ్ల తర్వాత నెలకు 1000 రూపాయల నుండి 5000 రూపాయలు వరకు కనీస హామీ పెన్షన్ పొందవచ్చు.
ఉదాహరణకు మీ వయస్సు 30 ఏళ్లు అయితే మీరు 30 ఏళ్ల పాటు ఈ పథకంలో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. పదవీ విరమణ తర్వాత మీరు 1000 రూపాయి pension పొందాలంటే మీరు 30 ఏళ్ల వయస్సు నుంచి ప్రతి నెలా 116 రూపాయలు చెల్లించాలి. మీరు 40 ఏళ్ల వయస్సులో ఈ పథకములో చేరితే నెలకు 1000 రూపాయలు pension పొందడానికి మీరు 20 సంవత్సరాలకు నెలకు 264 రూపాయలు చెల్లించాలి. అలాగే నెలవారీ 5000 రూపాయలు పింఛన్ కావాలంటే మీ వయసు 30 ఏళ్లు ఉన్నట్లయితే మీరు 30 ఏళ్ల పాటు నెలకు 577 రూపాయలు చెల్లించాలి. 60 సంవత్సరాలకు ముందే ఈ పథకం నుండి నిష్క్రమించుకునే అవకాశం చందాదారులకు ఉంది. అయితే అప్పటి వరకు చేసిన కాంట్రిబ్యూషన్ మొత్తంపై వచ్చిన రాబడిపై వర్తించే ఛార్జెస్ మినహాయించుకుని మిగిలిన మొత్తాన్ని మాత్రమే చెల్లిస్తారు. ఒకవేళ పాలసీ తీసుకున్న వ్యక్తి అనారోగ్యం బారిన పడిన సందర్భములో ఈ పథకం నుండి విరమించవచ్చు. కొన్ని నిర్దిష్ట అనారోగ్యాలకు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ఈ అవకాశం అందుబాటులో ఉంటుంది. అనుకోని పరిస్థితులు కారణంగా ఒక్కోసారి కాంట్రిబ్యూషన్ కట్టడం ఆలస్యం అవుతుంది. ఇలాంటి సందర్భాలలో జరిమానాతో కాంట్రిబ్యూషన్ చెల్లించాలి. నెలకు 100 రూపాయల చందా చెల్లించేవారు 1 రూపాయి జరిమానా చెల్లించాలి. నెలకు 101 రూపాయల నుండి 500 రూపాయల వరకు చందా చెల్లించేవారు 2 రూపాయలు, 501 రూపాయల నుండి 1000 రూపాయలు చందా వరకు చెల్లించేవారు 5 రూపాయలు, 1001 రూపాయల కంటే ఎక్కువ చందా చెల్లించేవారు 10 రూపాయలు చెల్లించాలి. 12 నెలల పాటు చందా చెల్లించనట్లయితే ఆ ఖాతాను స్తంభింపచేస్తారు. 24 నెలల అనంతరం అయితే ఖాతాను మూసివేసి అంతవరకు చెల్లించిన మొత్తాన్ని చందాదారునికి తిరిగి చెల్లిస్తారు. ఒకవేళ చందాదారుడు మరణిస్తే నామినీకి పరిహారం లభిస్తుంది. నెలవారీ 1000 రూపాయలు pension పొందుతున్న వ్యక్తి మరణిస్తే నామినీకి 1,70,000 రూపాయలు అందుతాయి. 5,000 రూపాయలు నెలవారీ పింఛన్దారు మరణిస్తే వారి వారసులకు 8.5 లక్షల రూపాయలు అందజేస్తారు. ఒకవేళ చందాదారులు మరణించినట్లయితే అతని లేదా ఆమె జీవిత భాగస్వామి అదే మొత్తం పెన్షన్ను పొందేందుకు అర్హులు. ఒకవేళ జీవిత భాగస్వామి కూడా మరణించినట్లయితే నామినీ కార్పస్ డబ్బును పొందేందుకు అర్హులు. అయితే 60 సంవత్సరాల వయస్సులోపే చందాదారుడు చనిపోయినట్లయితే వారి జీవిత భాగస్వామి పథకం నుంచి నిష్క్రమించి కార్పస్ మొత్తాన్ని పొందవచ్చు లేదా చందాదారుల పేరిట మిగిలిన సంవత్సరాల పాటు ఖాతాని కొనసాగించే ఆప్షన్ను ఎంచుకోవచ్చు. Atal Pension Yojana కింద సేకరించిన మొత్తాన్ని Pension Fund Regulatory and Development Authority నిర్ణయించిన pension ఫండ్స్ ద్వారా ప్రభుత్వం పేర్కొన్న పెట్టుబడి నమూనా ప్రకారం నిర్వహిస్తుంది. ఈ పథకంలో పెట్టిన పెట్టుబడులు సురక్షితం మరియు మీ పదవీ విరమణ అనంతర జీవితానికి అద్భుతమైన ఆసరాగా మీకు ఉపయోగపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Atal Pension Yojana పథకంలో చేరండి.